మీకు తెలిసే ఉంటుంది, రీసెంట్గా కోల్కతాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా సార్, డాక్టర్ మీద అత్యాచారం చేశారు. సో దానికి నిరసన తెలియజేస్తున్న వాళ్ళ మీద మమతా బెనర్జీ గారు ఒక వ్యాఖ్య చేశారు. ఏంటంటే ఎవరైతే నిరసన చేస్తున్నారో వాళ్ళు నిరసన విరమించుకోకపోతే వెంటనే వాళ్ళ మీద తీవ్రమైన యాక్షన్ తీసుకోబడుతుంది అని చెప్పారు. ఆ స్టేట్మెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ఒక సీఎంగా అలాగా తెలియపరచడం అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఏదైనా యాక్షన్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి ఏదైనా సమస్య వచ్చిందంటే ఎవరైనా సరే ధర్నాలు చేసే హక్కు ప్రజా వ్యతిరేకం అయితే కాదు అది.
ఇప్పుడు ఆ స్టేట్ గవర్నమెంట్ అంటే ఒక సీఎం అలాగా వ్యాఖ్యలు చేయడం మీరు ఎలా భావిస్తారు దాన్ని?
అది సీఎంగా ఆవిడైతే అలా చేయకూడదండి. దాన్ని అయితే మేము ఖండిస్తున్నాం.
సార్, ఇలాంటివన్నీ అరికట్టాలంటే మీరు ఏమైనా ఇంకేమైనా చేయొచ్చు అంటారా గవర్నమెంట్ తరపున ఏమన్నా?
గవర్నమెంట్ తరఫున అంటే ఇది మన స్టేట్ కాదు కదండి. ఇది మన స్టేట్లోనైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగిందంటే ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాం కాబట్టి మనం ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఏదైనా సమస్య వస్తే ఎవరైనా సరే పోరాడమని ఎవరైనా ఒక సీఎంగా వాళ్ళు చెప్పాలండి. దాన్ని వ్యతిరేకించడం అది కరెక్ట్ కాదనేసి మేము చెప్తున్నాం.
సార్, ఇలాంటి ఇన్సిడెంట్స్ అంటే ఒక్క కలకత్తాలో అనకూడదు, ఇండియాలో చాలా జరుగుతున్నాయి. ఉమెన్స్కి సేఫ్టీ లేకపోతే దాని మీద గవర్నమెంట్ ఇంకేమైనా యాక్షన్ తీసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్
అది గవర్నమెంట్ తీసుకుంటే మంచిదేనండి. ఇప్పుడు ఆడవాళ్ళకి భద్రత కల్పించాలనేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారండి. ఈరోజు మన తల్లి అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, ఎవరైనా భార్య అవ్వచ్చు, ఆడవాళ్ళకి ఎవరికైనా చిన్న జరిగిందంటే ప్రతి ఒక్కరు స్పందిస్తారు.